ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడము దురదృష్టం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ గెలిచి కూడా ఐదు నెలలైనా కూడా మా మీద వైకప్ప నాయకులు కానివ్వండి, పేటం బ్యాచ్లు సోషల్ మీడియా దాడి ఇంకా వదలట్లేదంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు కాబట్టే వాళ్ళు సోషల్ మీడియా దాడి వదలట్లేదు. నేను నిన్న నిన్నగాక మొన్న పన్నెండో పన్నెండో తారీఖు ఫేస్బుక్ చూస్తూ ఉంటే sri reddy అనే ఒక స్త్రీ అంటే తన గురించి తన మా మాట్లాడే భాష మేము మాట్లాడలేము కాబట్టి తను ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గురించి కానివ్వండి, ఆయన కుటుంబం గురించి కానివ్వండి, మరి మా నారా లోకేష్ ఆయన కుటుంబం గురించి కానివ్వండి, మరి మరి మా మంత్రి వర్యులు మరి హోంమంత్రి అనితా మీనా కానివ్వండి, మరి పవన్ కళ్యాణ్ కుటుంబం గురించి కూడా ఎంత దుర్భాషలు మాట్లాడుతుందంటే నిజంగా తన ఒక ఆడది అని మనం చెప్పుకుంటే ఆడవాళ్ళ మేము చాలా సిగ్గుపడుతున్నాము. అమ్మా sri reddy, నువ్వు నోరు ఎందుకు అదుపులో పెట్టుకోలేకపోతున్నావు? నువ్వు నీకు ఎవరు నేర్పించి ఇంకా మాట్లాడమని ఈ భాష నేర్పిస్తున్నారు? ఎవరు చెప్తున్నారు? నువ్వు చెప్పాలా? మేము అందుకనే నిన్న నేను ఆ రోజు పన్నెండో తారీఖు సాయంత్రం కృష్ణాలంక పోలీస్ స్టేషన్ వెళ్ళంగా వాళ్ళు నా దగ్గర కంప్లైంట్ తీసుకోలేదు. దాని మీద విచారణ చేస్తామని అడగంగా నేను విత్ ప్రూఫ్ తో సహా వీడియోతో సహా ఇచ్చాను ఆవిడకి. ఎస్ఐ సిఏ గారికి వీడియోతో సహా ఇవ్వంగా దాని మీద విచారణ చేసి ఈ రోజు మరి ఎఫ్ఐఆర్ కట్టి నాకు తన మీద తగిన చర్యలు తీసుకోవాలంటే సెక్షన్ మీరు seventy nine fifty three fifty two three fifty three I P C one ninety six one ninety six సెక్షన్లు కట్టడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, వైకప్ప బ్యాచ్కి పేటం బ్యాచ్కి మీరు పది రూపాయలకి ఇరవై రూపాయలకి కక్కుర్తి పడి మీ భవిష్యత్తు పాడు చేసుకోబాకండి. ఎందుకంటే మీ కుటుంబంలో కూడా మీ అక్క చెల్లెలు ఉన్నారు, మీ కుటుంబంలో కూడా మీ పిల్లలు ఉన్నారు, మీ కుటుంబంలో కూడా మీ భార్య ఆడపిల్లలే. అది గమనించండి. పవన్ కళ్యాణ్ గారి కుటుంబానికి, పవన్ కళ్యాణ్ గారి కుటుంబమే కాదు, పసిబిడ్డలు, ఆ ఆడపిల్ల కూతుర్లు, చిన్న పిల్లలు కూడా ఎంత అసభ్యంగా మాట్లాడుతున్నారంటే నిజంగా సిగ్గుచేటు. మీద కృష్ణాలంక పోలీస్ వారు సర్కిల్ ఇన్స్పెక్టర్ సిఐ నాగరాజు గారు నేను చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిన తర్వాత నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేమందరం కూడా ఒకటే ముక్క ఖండిత ఖండిస్తున్నాం. ఈ భాష మీరు వదిలేసేయండి. ఈ పేటెం బ్యాచ్ల గురించి దీని మీద చర్యలు తీసుకోకపోతే చిన్న చిన్న చేపలే దొరికినాయి, పెద్ద పెద్ద సొర చేపలు దొరకటానికి టైం ఉంది. ఈ సొర చేపలు కూడా ఏ భాష మాట్లాడారో ఆ భాషతోనే వాళ్ళకి వాత వేయడానికి సిద్ధంగా ఉంది ఎన్డీఏ కూటమి. ఎందుకంటే ఎవరికి మాట్లాడినా కూడా, ఏ నాయకుడి గురించి మాట్లాడినా కూడా, ఏ మహిళ గురించి మాట్లాడినా కూడా, మేము ఇంకోటి అడుగుతున్నాం, వైకాపాలో ఉన్న మహిళ గురించి మాట్లాడినా కూడా మేము సహించము. ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్న మహిళ గురించి మాట్లాడినా కూడా మేము ఊరుకునేది లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు క్రమశిక్షణగా గల పార్టీ. ఆ భాష మాకు మాట్లాడటానికి రాదు, ఆ భాష మేము మాట్లాడేవాళ్ళం కాదు. ఎందుకంటే అట్లాంటి భాషకి మాకు ఆ రకంగా మేము అడ్మిషన్గా మా నాయకుడి దగ్గర మేము నేర్చుకోలేదు. మీరుంది సైకో ముఖ్యమంత్రి దగ్గర ఆనాడు ఐదేళ్లు పనిచేశారు కాబట్టి అదే భాష వస్తుంది. అమ్మ, మీరందరూ కూడా ఆ భాష మాట్లాడిన వాళ్ళంతా కూడా మీరు మానైపోతే మీరందరూ కూడా కట్కటలకు వెళ్ళటము తప్పదు, మీకు హెచ్చరిస్తున్నాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.